హాయ్ అండి, ఇవి వచ్చేసి ఎండు మెత్తాళ్ళు. ఎండు మెత్తాళ్ళు కూడా అయితే కొంచెం పెద్ద సైజు, చిన్న సైజు కూడా అయితే ఉంటాయి. ఇవి టమోటాలు వేసి చేసుకోవచ్చు, గోంగూర వేసుకొని చేసుకుంటూ ఉంటాం కదా, చాలా బాగుంటాయి కర్రీస్లోకి అయితే. ఇవి కొంచెం చిన్న సైజులో అయితే ఉన్నాయి ఎండు మెత్తాళ్ళు అయితే. ఇప్పుడు నేను ఎండు మెత్తాలకు ఉన్న తల తోకంతా అయితే విడిచేసుకున్న తర్వాత వేడి నీళ్ళలో అయితే రెండు నిమిషాల పాటు అయితే నానబెట్టేసుకున్నాను. ఇవి నానపెట్టుకుంటే ఏంటంటే వాటిల్లో ఉన్న ఇసుక నీసు వాసన అనేది పోతుంది. ఒకటికి రెండు మూడు సార్లు అయితే శుభ్రం చేసేసుకోవాలి. ఇవి వచ్చేసి ఇప్పుడైతే శుభ్రం అయితే చేసేసుకుంటున్నానండి ఎండు మెత్తాలను అయితే. ఇవి పచ్చట్లోకి, పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. ఈరోజు నేను సాంబార్ అయితే చేశాను. ఇప్పుడు సైడ్ డిష్గా ఉంటుందని చెప్పేసి ఎండు మెత్తల ఫ్రైని అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగనే క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటాయి ఇవైతే. ఒక్క నిమిషమేనండి, రెండు రెండు నిమిషాలు మాత్రం ఉంచ ఉంచొద్దు, ఇవి మరీ విరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేసుకొని ఒక నాలుగు స్పూన్లు అయితే వేసానండి ఆయిల్ అయితే. ఆయిల్ వేడైన తర్వాత ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. ఆయిల్ ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడైతే శుభ్రం చేసేసుకున్న ఎండు మెత్తలను కూడా అయితే వేసాను. ఇవి దగ్గరుండి లైట్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. మరీ ఎక్కువగా వేయించుకుంటే ఏంటంటే మాడిపోయే అవకాశం ఉంటుంది, టేస్ట్ అనేది బాగోదు. ఇక్కడైతే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత స్పూ ఒక అర స్పూన్ ఏమో కారము, రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు, పావు స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకొని ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేశాను. ఇవైతే అప్పుడప్పుడు స్నాక్స్గా ఈ విధంగా అయితే చేసేసుకొని అయితే తింటూ ఉంటాం మేమైతే. ఇలాగా రైస్లో కాబట్టి నేను ఉల్లిపాయ అట్లా ఏమైతే వేసుకోలేదండి. ఈసారి ఉల్లిపాయ వేసి ఏ విధంగా చేయాలో అయితే చూపిస్తాను. ఇంకా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత భోజనం అయితే పెట్టేసుకొని సాంబార్ వేసుకొని సైడ్ డిష్గా పెట్టేసుకొని తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పిల్లలు కూడా అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా అయితే తిన్నారు. చాలా టేస్ట్గా కూడా అయితే ఉంటాయి, విడిగా తినటానికి కూడా అయితే బాగుంటాయి. ఇవైతే స్నాక్స్గా బాగున్నాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ ఉంటాను.